అన్ని పరిస్థితులలో సిద్దిపేట పట్టణ ప్రజలకు నాణ్యమైన విద్యుత్ అందించేందుకు కృషి చేస్తున్నామని ఎలక్ట్రిసిటీ డివిజనల్ ఇంజనీర్ రామచంద్రయ్య తెలిపారు. గత రాత్రి కురిసిన వర్షానికి సిద్దిపేట పట్టణంలో పలు చోట్ల విద్యుత్ సరఫరా నిలిచిపోయిందని, అందుకు చింతిస్తున్నామని ఆయన తెలిపారు. సిద్దిపేట పట్టణంలో వర్షం బీభత్సం సృష్టించింది. నిన్న రాత్రి బలమైన ఈదురుగాలులతో భారీ వర్షం కురిసింది. దీంతో పట్టణంలో పలు చోట్ల మొత్తం 44 ఎలక్ట్రికల్ స్తంభాలు విరిగిపోయాయి. నర్సాపూర్ ఎల్ఐసి కాలనీ, కోట్లింగాల ఏరియా, 42వ వార్డు ముర్షద్ గడ్డ ఏరియాలో రాత్రి మొత్తం పవర్ కట్ అయింది. వర్షం కారణంగా సిద్దిపేట పట్టణంలో చాలా చోట్ల పవర్ కట్ కావడంతో విద్యుత్ అధికారులు వెంటనే అప్రమత్తమై మరమ్మతులు చేపట్టారు. అయితే నర్సాపూర్లో 13 స్తంభాలు, 42 వార్డులో 8 స్తంభాలు ఒకే చోట విరగడంతో రిపేర్ సాధ్యం కాకపోవడంతో ఎలక్ట్రికల్ డివిజన్ ఇంజనీర్ రామచంద్రయ్య ఉదయాన్నే సిబ్బందితో వచ్చి మరమ్మతు పనులు ప్రారంభించారు. విద్యుత్ మరమ్మతు పనులను కౌన్సిలర్ కాటం శోభా రఘురాం దగ్గరుండి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు SSC news మాట్లాడారు. 42వ వార్డులో భారీ వృక్షం కరెంటు వైర్లపై పడడంతో 8 వరకు స్తంభాలు పూర్తిగా విరిగిపోయాయన్నారు. రాత్రి 12 గంటల వరకు మరమ్మతు పనులు కొనసాగించామని, మళ్లీ తిరిగి ఉదయం నుండి పనులు చేపట్టినట్లు తెలిపారు. త్వరితగతిన వార్డు ప్రజలకు నాణ్యమైన విద్యుత్ అందిస్తామని డిఈ రామచంద్రయ్య తెలిపారు. వార్డు కౌన్సిలర్ శోభా రఘురాం మాట్లాడుతూ రాత్రి నుండి నిర్విరామంగా శ్రమిస్తున్న విద్యుత్ సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు.
అయితే నిన్న 5:30 సుమారుగా 5:30 ప్రాంతంలో గాలి దుమారంతో కూడిన వర్షాలు పడడం వల్ల ఆ సిద్దిపేట 42వ వార్డు, అదేవిధంగా ఎల్ఐసి కాలనీ, హౌసింగ్ బోర్డు, తర్వాత నర్సాపూర్ ఏరియా పరిధిలో సుమారుగా ఒక 44 పోల్లు పడిపోయాయి. అయితే రాత్రి 3 గంటల వరకు అన్ని విధాలుగా శ్రమించి చేయగలిగినాం. ఒక 42వ వార్డులో ఉన్న ఇక్కడ విపరీతమైన చెట్లు, పెద్ద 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 చెట్లు, ఒక 50 ఏళ్ళ ఉన్న ఆ చెట్టు పడిపోవడం వల్ల అది మాకు సాధ్యం కాలేకపోయింది. అదే కాంక్రీటింగ్ ఉండడం వల్ల కొద్దిగా లేట్ అయింది. దాంతో మన ఇక్కడ 42 వార్డు ప్రజలకు కొద్దిగా ఇబ్బంది జరిగింది. అయినా మేము అహర్నిశలు మీ గురించి, మీకు మంచి నాణ్యమైన కరెంట్ ఇవ్వాలి, ఈ ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని మేము అందరం అహర్నిశలు కృషి చేస్తున్నాము. ఇక్కడ చైర్మన్ షాపు, తర్వాత కౌన్సిలర్ షాపు, వీళ్ళందరూ ఇక్కడ ఉన్న లోకల్ పీపుల్స్ కూడా మాకు అంత సహాయ సహకారాలు అందిస్తూ మాకు సోదరుడు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. ఇంకా ఒక అర్ధ గంట లోపల అందరికీ కరెంటు ఇచ్చేసి ఇంకా ఇక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నాయో వాటి కూడా పరిష్కరించడానికి మా విద్యుత్ సంస్థ సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ అంతరాయం కలిగినందుకు నేను ఆ ప్రజలకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తరఫున చింతిస్తున్నాను.
అధికారులు వచ్చి విద్యుత్ స్తంభాలను, వైర్లను అన్ని రిపేర్ చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా హుటాహుటిన వచ్చిన విద్యుత్ అధికారులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎస్సీ, ఏడి, ఏఈ, మిగతా అందరూ డిఈ అధికారులందరూ ఎంతో అర్ధరాత్రి నుంచి శ్రమతో ఇక్కడ పనులు ప్రారంభించినప్పటికీ ఇప్పుడు పనులు వేగవంతం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. Thank you.